వేదికలను అలంకరించినటువంటి పెద్దలకు మరియు ఇక్కడికి వచ్చినటువంటి పిల్లల తల్లిదండ్రులకు, అలాగే విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నమస్కారం. నా పేరు గంగాధర్, మాది తల్వేద గ్రామం, నందిపేట మండలం. ఇంతకుముందు మా పాప సాయి ప్రసన్న ఇక్కడ పర్ఫార్మెన్స్ చేసింది, మెడల్ సాధించింది సాయి ప్రసన్న. దీనికంతటికీ కారణం మనోజ్ మాస్టర్. మా పిల్లని యాక్చువల్గా ఒక ఆడపిల్ల
సాయి ప్రసన్న
సమాజంలోకి పోవాలనంటే భయపడి బ్రతకాల్సిన అవసరం వస్తున్నది. కాబట్టి ఒక తండ్రిగా నేను ఆలోచించిన విషయం ఏంటి అని అంటే, సమాజంలో ఒక ఆడపిల్ల పులిలాగా బతకాలి, అది నా ఆలోచన.
సాయి ప్రసన్న గో.
ఇంతకుముందు నేను కరోనా సమయంలో మా గ్రూప్తో కరోనా చావులు చేసినాము. చాలా ఫ్యామిలీస్ దగ్గరికి వాళ్ళ కుటుంబాలలోకి పోయి చూసిన సమస్యలు ఏంటి అని అంటే, ఆడపిల్ల యాక్చువల్గా ఇంటి నుంచి బయటకు వెళ్ళాలంటే భయం, ఉన్నత చదువుల కోసము విద్యను అభ్యసించడానికి ఒక సిటీలో బ్రతకాలంటే భయం, ఎక్కడి నుంచి ఏ సమస్య దారి తీస్తుందో తెలియని పరిస్థితి సమాజం ఇప్పుడు ఏర్పడతా ఉంది. కాబట్టి ప్రతి ఆడపిల్ల ధైర్యంగా బయటకు వెళ్ళాలి, చదవాలి, తన సమస్యని తానే పరిష్కరించుకోవాలని ఒక ఉద్దేశంతో మా స్కూల్లో అంటే మా ఊర్లో పదవ తరగతి వరకు ఉన్నానా కానీ ఇక్కడ బోర్గం జెడ్పిహెచ్ స్కూల్లో వేసినాను. ఓన్లీ తైక్వాండో నేర్పియడానికే ఇక్కడ చదివించడం జరుగుతుంది. దానికోసం పాప కూడా శ్రమిస్తూ ఉంది. దానికి తగ్గట్టు పాపకి అదృష్టంగా మనోజ్ సార్ గారు కూడా దొరకడం జరిగింది. తన కూతురులాగా భావిస్తూ ప్రతి క్షణం ఆమెని డెవలప్ చేస్తూ ఈరోజు తన స్థాయిని పెంచినటువంటి మాస్టర్ గారికి హృదయపూర్వకంగా పాదాభివందనం చేసుకుంటా ఉన్నాను. అలాగే ఒక చిన్న విషయం ఏంటి అని అంటే, ఈరోజు ఆడపిల్ల బయటకు వెళ్ళడం ఒకటైతే, రెండవ సమస్య ఏమైంది అని అంటే, ఒక ఆడపిల్లకి పెళ్లి చేసిన తర్వాత కూడా ఆమె జీవితం ప్రశ్నార్థకంగా మారుతుంది. ఏ విధంగానంటే, నేను కొన్ని కుటుంబాలలో చూసినాను. ఏ విధంగానంటే, ఒక ఆడపిల్ల మంచి చదువు చదువుకుంది, కానీ అత్తమామలు కానీ భర్త కోఆపరేషన్ చేయకపోవడం వలన ఆమె పిల్లలకే పరిమితం అయిపోయింది. తర్వాత చూస్తే భర్త పెరాలసిస్ వచ్చు, లేకపోతే ఏదో రోగం వచ్చు, ఇంటికాడ ఉంటే ఆమె కుటుంబము ఏ విధంగా గడపాలో తెలియని పరిస్థితి కూడా ఒక ఆడపిల్లకి ఏర్పడతా ఉంది. అదేవిధంగా సమాజంలో కొందరి అంటే కొందరి జీవితాలు కొందరి విధంగా ఉంటాయి. సమస్య ఏ టైప్ నుంచి వస్తుందో వాళ్ళకు తెలియదు. కానీ ఏ సమస్య వచ్చినా కానీ తండ్రిగా రేపు ఈ పాపతో నేను ఉంటానో కూడా తెలియదు. కానీ నేను ఉన్నంతకాలం ఒకటి ఆలోచించిన ఏంటంటే ఆమెకు గుండె ధైర్యం ఇవ్వాలి. సమాజంలో ఎక్కడ తిరిగినా కానీ తండ్రిగా నేను వెంట ఉండకపోవచ్చు, కానీ ఆమె ధైర్యంగా నేను ప్రతి క్షణం ఆమెతోటే ఉంటానన్న ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే మనోజ్ సార్ గారికి మా పాపని ఇంతవరకు తీర్చిదిద్దినందుకు ఆయనకు మరోసారి పాదాభివందనం చేసుకుంటున్నాను.